అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే పిల్లలందరూ కూడా కంగ్రాచులేషన్స్. అందరూ కూడా ఇవాళ కొత్త సైకిల్ ఇచ్చాము. మీ అందరికీ ఆడపిల్లలందరూ కూడా సైకిల్ ఇవ్వాలనే ఉద్దేశం తోటి నేను మొట్టమొదటిగా మన అశీష్ సంస్థ రంగారావు గారిని కాంటాక్ట్ అయ్యాను. తర్వాత ఆయన ఒక క్యాంపెయిన్ పెట్టేసి దాని ద్వారా మన రొటేరియన్ లీ గారిని, లియో గారిని, అట్లానే రొటేరియన్ కీస్ వ్యాన్ డెన్ గారిని, వీళ్ళిద్దరు కూడా నెదర్లాండ్స్ నుంచి వచ్చారు. మనం చెప్పామన్నమాట, ఫస్ట్ మన ప్రాంతంలో గ్రామాల నుంచి చాలా మంది వస్తూ ఉన్నారు, వాళ్ళందరూ ఆడపిల్లలు చాలా మంది ట్రాన్స్పోర్ట్కి ఇబ్బందిగా ఉంది, వాళ్ళందరికీ సైకిల్ ఇవ్వాలని చెప్పాను. ఫస్ట్ ఒక స్కూల్ తీసుకొని ఆ స్కూల్లో 8th class 9th క్లాస్కి చేద్దామని చెప్పి వాళ్ళ ట్రయల్ కింద ఒక స్కూల్లో చెప్పాము. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే చాలా మంది 6th class, 7th class, 8th class, 9th class అందరూ అడుగుతున్నారని చెప్పారు. తొందరలోనే మన స్కూల్లో ఇప్పుడు 8th 9th ఇచ్చాం కదా, ఇంకొక 20 రోజుల్లో 6th class 7th class సంబంధించిన పిల్లలందరూ కూడా మీ స్కూల్లో సైకిల్ ఇప్పించేస్తామని చెప్పి కూడా మీ అందరూ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మన DO గారు కూడా చెప్పారు, ఈ స్కూల్కి సంబంధించి ఒక 5 గదులు కావాలి, ఖచ్చితంగా ఈ తొందరలో శాంక్షన్ చేపిస్తామన్నారు. అవి కూడా తప్పకుండా చేపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా I request you, this is very rural constituency and backward district in the state. We are having 30 to 40 government schools, are all rural people, very poverty, below poverty people. I request you as much as you can do for my constituency for providing cycles to the girl childs and the boys also. I think 10,000 cycles we required. Our support, 50% of the support we will from different people. We are asking from different, different people. I wanted to complete it within 1 year. We want to give all the cycles to all the school children. Within 1 year, I want to give nearly 10,000 cycles to all the children. This is the support we request from you. 10,000 సైకిళ్ళు మనకి మన కాన్స్టిట్యున్సీలో కావాలి. వాళ్ళని ఎంతవరకు సహాయం చేయగలుగుతారో అంతవరకు చేయమని చెప్పాము. తర్వాత శివరంగారావు గారు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అమ్మాయి కానీ అందరూ కూడా మేము బయట అందరూ కూడా క్యాంపెయిన్ పెట్టి మన కాన్స్టిట్యున్సీలో సైకిల్ కావాలి పిల్లలకి అనే దాంతో క్యాంపెయిన్ పెట్టి 5 కోట్లు, 4 నుంచి 5 కోట్ల రూపాయల పైన అవుతుంది. ఇప్పుడు ఏం చేసామంటే అర్జెంట్ కావాలని చిలకపేటలో చేయించాం కదండి, మనం చిలకపేటలో చేయించాము. ఈసారి మనం పెద్ద మొత్తాన కంపెనీ వాళ్ళకే ఇచ్చి కొద్దిగా రేటు కూడా చూడమని చెప్పి కంపెనీ వాళ్ళకి ఇచ్చి కొద్దిగా పెద్ద ఎత్తున ఈసారి వచ్చేటప్పటికి ప్రతిసారి కూడా రెండు స్కూల్స్ రెండు స్కూల్స్ పెట్టుకుంటా మొత్తం కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న స్కూల్స్ అన్నిటి కూడా సైకిల్ ఇచ్చేదానికి ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కూడా మరొకసారి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రంగారావు గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు దీనికోసం, మన కింద వీళ్ళందరూ కూడా. అట్లనే వీళ్ళిద్దరు కూడా నెదర్లాండ్స్ నుంచి వచ్చి ఇంకా పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. కానీ అదేవిధంగా న్యూస్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేశారు. వీళ్ళకు కూడా my heartly thankful to you for supporting me this one. Thank you, thank you very much.
కోరుతున్నాం. సొంతమావులూరు డిసి.
దారులు కూడా లేని పరిస్థితి సార్. ఇవన్నీ చేయాలంటే ముందు ఈ ఓఎన్ఎం కాకుండా ఇంకేమన్నా ఉన్నా కూడా ఒకసారి ఒకసారి పెట్టేస్తే ఆఫ్టర్ వాటర్ కంప్లీషన్ అవి కూడా చేయొచ్చు.
అందరికి ఎవరికి మన డిపార్ట్మెంట్ వాళ్ళు, మన ప్రెసిడెంట్లు, మన వాళ్ళందరికీ ఏదున్నా సరే, ఏ కాలువ బాగాలేకపోయినా ఏదైనా డ్యామేజ్ అయినా సరే ఆ వాట్సాప్ గ్రూప్లో మనకి ఇమీడియట్గా ఫోటో పెడతారు. మనం కనీసం 100కు 100 పనులు చేయలేకపోయినా కనీసం కొన్నన్నా చేస్తుంటే కొద్దిగా ఒక నమ్మకం ఉంటుంది, కాలువలో శుద్ధంగా ఉంటాయి. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలు మొత్తం బస్సు పట్టించేశారు, ఒక్క కాలువ బాగాలేదు. అందుకే ఇప్పుడు భారం అయిపోయింది మనకి. నీళ్లు పారించాలంటే నీళ్లు ఉండే, నీళ్లు వదులుతుంటే కాలువ దాటి బయటికి పారినాయి. మొన్న నీళ్లు ఉన్నా వదులుతున్నాం మనం, కాలువల నుంచి నీళ్లు పారట్ల, బయటికి ఓవర్ఫ్లో అయిపోయి బయటికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు 5-6 కాలువలు ఆపి మళ్ళీ మిషన్లు పెట్టి రిపేర్ చేయాల్సి వచ్చింది. అందుకని చెప్పి జాగ్రత్తగా ఒక వాట్సాప్ గ్రూప్ లాగా పెడితే ఎవరైతే ప్రెసిడెంట్లు ఉంటారో వాళ్ళు అక్కడ ఫోటో తీసి మీకు పెడుతుంటారు, మీకు కూడా అవగాహన ఉంటుంది. లేని పక్షం ఏమైందంటే కాలువలు అన్నీ బిగించి వ్యవసాయం స్టార్ట్ అయిన తర్వాత మా దృష్టికి రాలేదు, ఇది మీరు చెప్పలేదు అనేది లేకుండా ఉంటుంది. అదొకటి కంపల్సరీగా మన అద్దంకి సంబంధించి కానీ లేకపోతే పర్చూరుకి కానీ మనకున్నది ఏంది, అద్దంకి పర్చూరే కదా. 18/0 దగ్గర నుంచి కిందకి మన ఈ రెండు కాన్స్టిట్యున్సీలు మనం ఫైట్ చేసి గుంటూరు జిల్లా నుంచి వైస్ ప్రెసిడెంట్ అన్న మాకు కావాలని వైస్ చైర్మన్ మనం తీసుకున్నాము. వైస్ చైర్మన్ తీసుకున్నాము, అన్ని పదవులు పెట్టుకున్నాం. అన్ని పెట్టుకున్న తర్వాత డిపార్ట్మెంట్ అంతా ఫుల్ సైజులో ఉంది. ఇప్పుడు గవర్నమెంట్లో కొంతవరకు మనం ఫండ్స్ని తెచ్చుకోగలుగుతున్నాము. ఇది ఫండ్స్ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఏదైనా సరే మిషన్లు పెట్టుకుని అయినా సరే పని అనేది ఆపకుండా చేపిస్తాం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మొన్నట్లాగే. అందుకని మనం ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. స్ట్రక్చర్స్ ఉన్నాయి చాలా చోట్ల. ఏది మనకి షట్టర్లు కానీ లేకపోతే ఇంకా అట్లా ఇందాక చెప్పినట్టు మనం షట్టర్లు గిట్టర్లు అవి ఉంటాయి, అవి కూడా ఇమీడియట్గా మనం షట్టర్లు కూడా రిపేర్ చేసుకోవాలి. షట్టర్లు రిపేర్ చేసుకోకుండా మనం ఎంత పని చేసినా నీళ్ళు ఆగవు, అది కూడా గుర్తుపెట్టుకోండి. షట్టర్లు కూడా వాడకపోవడం వల్ల మీద ఈ రేకులతోటి బీళ్ళతోటి మనం షట్టర్లు పెడతాం, ఆ షట్టర్లు కూడా పెక్కిపోయి అమ్ముకుంటున్నారు. ఇవి ఎవరి దగ్గర అమ్ముతున్నారు, ఎవరి దగ్గర కొంటున్నారు అంటే ఆ షాప్ వాళ్ళే తీసుకొచ్చి మొత్తం ఒక షట్టర్ కొంటే ఆ కాలం మీద షట్టర్లన్నీ వాళ్ళే పెట్టాలి. అంత సీరియస్గా తీసుకోండి. అవన్నీ కలెక్ట్ చేసేసి ఎక్కడ పోతాయి అమ్మాయి కలెక్ట్ ఎంత మనం ఎకరానికి ఎంత కలెక్ట్ చేస్తామండి? 100కి 200. ఈ కలెక్ట్ చేసుకుంటే కనుక మనం మ్యాక్సిమం మనమే రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా కొంత కొరవ పడినప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు, అంతే కదా. మ్యాక్సిమం దాదాపు మనం కాలువల మీద ఉండే వాళ్ళందరూ కూడా రైతులకు అవగాహన కలిగించేసి, అంటే అదా వెలిగేది నువ్వు అంత కట్టాలి ఎంత కట్టాలంటే గందరగోళం అవుతారు. ఫస్ట్ అవగాహన కలిగించాలి. మన కాలువలు మనం శుభ్రంగా పెట్టుకోవాలంటే మన భాగస్వామ్యం కూడా ఉండాలనేది కనుక అవగాహన సరే 10 మంది కూర్చొని మాట్లాడి చేస్తే కనుక అది డెవలప్మెంట్ కింద వచ్చింది. ఒక ఆజమాయిషీగా కనుక ఏ నువ్వు కట్టాలి పోయి కట్టాలని ఎట్టబడితే అట్ట మాట్లాడి చేస్తే కనుక దానివల్ల పని చెడిపోయేది కాకుండా పార్టీకి కూడా నష్టం జరిగింది అనమాట. వాటి మీద చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మనం ఎంతమంది ఇవాళ నీటి సంఘం ప్రెసిడెంట్లు ఎమ్మటే ఇమీడియట్గా Chandrababu Naidu గారు ఎందుకు పెట్టమని అంటే, గడిచిన 5 సంవత్సరాల కాలువలు నిర్వీర్యం చేశారు. కాలువల వ్యవస్థ షటర్లు పోయినాయి ఎక్కడెక్కడ, ఒక మన దగ్గరే కాదు మిగతా రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి. మన పక్కన ఉన్న గుండ్లకమ్మ గేట్లు ఇరిగిపోయి కింద పడిపోతే పైకి లేపి బిగించేవాళ్ళు లేడు. 5 సంవత్సరాలు అయింది, 4-5 సంవత్సరాలు అయింది గుండ్లకమ్మలో నీళ్ళు నిలబెట్టి. ఒక రైతుతో పాటు దాని మీద ఆధారపడి చేపలు పండించుకునే వాళ్ళు మొత్తం కూడా పోయారు. అదేవిధంగా మనకి ఇప్పుడు మీరు చూడండి, తెలుగు గంగలో కదా మనకి షటర్లు ఇరిగిపోయింది. తెలుగు గంగనా మనకి ఎక్కడ మా అన్నమయ్య కాదు ఉన్నారు, షటర్ ఇరిగిపోయింది. ఈ సంవత్సరం నీళ్ళన్నీ కిందకు వదిలేసి ఫ్రీగా షటర్లే పైకి పెడతా ఉన్నారు. మన రామానాయుడు గారు, కేశవ్ గారు ఎమ్మటే ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా వెళ్ళి ఒక మేస్త్రిని, ఎవరిని మేస్త్రినిగా మెకానిక్ని Kannayya నాయుడుని తీసుకొని వెళ్ళారు.
Engineer retired
తీసుకొని వెళ్ళి ఆయనకు ఒంట్లో బాగాలేకపోయినా సరే ఆయన తీసుకొని వెళ్ళి అవసరమైతే ఎట్లయినా అతను తీసుకుని వెళ్ళమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు, Chandrababu Naidu గారు చెప్పారు. ఆయన చెప్పండి ఆయన వస్తాడంటే జ్వరంతో ఉన్నా సరే వెళ్ళాడు. వెళ్ళి నీళ్లు ఒక చుక్క నీళ్లు కిందకు వదలకుండా నీళ్ళలో కిందకి వెళ్ళి షటర్ బిగించిన ఘనత ఆ కన్నయ్యది మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గారు. పక్కన ఉన్న తెలంగాణ, పక్కన ఉన్న కర్ణాటక వాళ్ళు మాకు ఈ సంవత్సరం నీళ్ళు లేదు, నీళ్లు వదిలేసి ఆశలు వదిలేసి వెళ్ళిపోయారు రైతులందరూ. అంటే పని చేయాలని మనసులో ఉంటే కనుక తప్పకుండా Chandrababu Naidu గారు లీడర్ ఉంటే ఇట్లాంటి పనులే జరుగుతుంది. లేకపోతే మన గుండ్లకమ్మలో నీళ్ళు అయిపోతే 5 సంవత్సరాలు బట్టి అట్లాంటి ముఖ్యమంత్రి వస్తే అట్లానే ఉంటుంది.
ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన ఏ విధంగా పనిచేశాడో మన కాలువలో కూడా ప్రతి చివర పొలానికి నీళ్లు వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళ మీటింగ్ పెట్టుకున్నాం మనం. దానికోసం నీటి సంఘాలకు కూడా ఒక గుర్తింపు ఉంది. అది మనం ఆ పదవికి వెన్న తేవాలంటే, దానికి ఒక గౌరవం తేవాలంటే మనందరం కూడా పనిచేసి ప్రతి రైతుకు నీళ్లు కనుక వెళ్ళేటట్టు చేస్తే, నా ఉద్దేశం ఏంటంటే మనం చూస్తాం, నేను 20 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ప్రతిసారి నీళ్లు వచ్చినప్పుడల్లా రైతుల కాలువ మీదకి రావాల్సిందే. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, లేకపోతే అధికారులు రైతుల భవన్ నిద్ర లేకుండా కాలువల్లో తిరిగితే కానీ నీళ్లు వెళ్ళట్లా. కొన్నిసార్లు అయితే నైట్ టైం కాలువల మీద పడుకునేవాళ్ళు. ఈసారి అట్లా లేకుండా ప్రతి పొలానికి నీళ్లు వెళ్ళాలనేదే మా ఉద్దేశం. అది.